శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పూజ్య శ్రీ గురుదేవులు శేషాచార్యులు గురువు గారికి నా నమస్కారాలు. మీ పాదపద్మములకు నా శతకోటి వందనాలు గురువుగారు. గురువుగారి శిష్యులలో నేను ఒక శిష్యుణ్ణి. నా నామధేయము యోగీశ్వర్. డిసెంబర్ 2వ తారీఖు 2023 సంవత్సరం మా ఇంట్లో ఉన్న ప్రత్యంగిర అమ్మవారికి నేను అమ్మవారిని అడగడం జరిగింది. అమ్మ, నాకు నిజమైన గురువు, మంచి గురువు, నాకు ప్రత్యంగిర కృత్యాలు నేర్చుకోవాలని ఉందమ్మా, నాకు మంచి గురువుని నాకు చూపించు తల్లి అని ఇప్పుడు మీకు ఈ వీడియోలో కనిపించే చిత్రపటం దగ్గర నేను కూర్చొని ప్రత్యంగిర అమ్మవారి దేవి అనుగ్రహం పొంది అమ్మవారిని అడగడం జరిగింది. అప్పుడు అమ్మవారు నాకు యూట్యూబ్లో నాకు శేషాచార్యులు గురువు గారిని చూపించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ తర్వాత మరుసటి రోజు నేను వచ్చి యథావిధిగా అమ్మవారి సాధన చేసుకునేటప్పుడు అమ్మవారిని అడిగాను, అమ్మ గురువు దొరికాడు తల్లి, కానీ నాకు ఆయన ఇంటి అడ్రస్, నాకు ఆయన నంబర్ కావాలమ్మా గురువు గారిది అని అడగడం జరిగింది అమ్మవారిని చిత్రపటం దగ్గర కూర్చొని అడిగితే మరుసటి రోజు అమ్మవారు నాకు ఆ గురువు నంబరు నాకు యూట్యూబ్ ఛానల్లో, అదే యూట్యూబ్ ఛానల్లో నాకు అమ్మవారు ఆ నంబర్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 2 రోజుల తర్వాత నేను గురువుగారికి ఫోన్ చేయడం జరిగింది. గురువుగారు ఫోన్ ఎత్తి, ఇలాగ నేను విద్య నేర్చుకుందాం అనుకుంటున్నాను గురువుగారు, నాకు విద్య నేర్పించండి అని అడిగినప్పుడు గురువుగారు తప్పకుండా నేర్పిస్తాను అని చెప్పేసి నాకు గురువుగారి ఇంటి అడ్రస్ ఇవ్వడం జరిగింది. నేను గురువుగారి ఇంటికి వెళ్ళినప్పుడు సాక్షాత్తు ఆ ప్రత్యంగిర అమ్మవారిని చూసినట్టే నాకు అనిపించింది ఆ గురువుని చూసినప్పుడు. ఎందుకనగా మనము ఎప్పుడైతే మనము సాధన ఒక అమ్మవారిని మనము సాధన చేస్తూ ఉన్నప్పుడు ఆ అమ్మవారి ప్రతిరూపం మనం చూస్తూ ఉంటాం. అలాగే ఎంతో శక్తి, ఎంతో సాధన శక్తి పొందిన గురువులు ఉన్నప్పుడు వాళ్ళ లోపల కూడా మనము సాధన చేస్తున్నప్పుడు ఆ గురువుల ముఖంలో కూడా ఆ ముఖ వర్చస్సు ప్రత్యంగిర అమ్మవారి ఆ శక్తి అనేది ఆ గురువు ముఖంలో నేను చూసినాను.
అప్పుడే నేను ఎంతో ఆనందంతో నా మనసు ఎంతో పులకరించిపోయింది ఆ గురువుని చూసిన వెంబటే. అప్పుడు ఆ గురువుకి పాదాభివందనం చేసుకొని గురువుగారిని అడగడం జరిగింది. గురువుగారిని డిసెంబర్ 14వ తారీఖు 2023 సంవత్సరం నేను గురువుగారి ఇంటికి వెళ్ళేసి గురువుగారితో మాట్లాడడం జరిగింది. అప్పుడు గురువుగారు నాకు తప్పకుండా నేర్పిస్తాను, ఇందులో మొదటిగా గణపతి కృత్య ప్రత్యంగిర ఉంటుంది. మనము నేర్చుకోవాలంటే గణపతి అనుగ్రహం ఉండాలి ప్రత్యంగిర కృత్యాలు నేర్చుకోవాలంటే. అందుకు ఫస్ట్ మొదటిగా నువ్వు గణపతి కృత్య ప్రత్యంగిర మంత్రం చేయాలి అని చెప్పి నాకు ఆ రోజు కృత్య ప్రత్యంగిరాలు ఎన్ని ఉంటాయి ఏంటి అనేవి ప్రతి ఒక్కటి గురువుగారు నాకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ తరువాత డిసెంబర్ 21, 2023 సంవత్సరం నేను గురువుగారి దగ్గర గణపతి కృత్య ప్రత్యంగిర మంత్రం తీసుకోవడం జరిగింది. ఆ రోజు మొదలుపెట్టిన సాధనను పూర్తి చేసుకున్న తర్వాత గురువుగారు నాకు గణపతి కృత్య ప్రత్యంగిరామ హోమము నిర్వహిద్దాము అని చెప్పడం జరిగింది. నేను గణపతి కృత్య ప్రత్యంగిర మంత్రం చేసేటప్పుడు నా శత్రువులు ఒకతను నా మీద దుష్టప్రయోగం చేయడం జరిగింది. ఆ దుష్టప్రయోగం చేయడం ద్వారా నా గురువుకి తెలియచెప్తే నా గురువు ఆ దుష్టప్రయోగాన్ని నాకు తెలియకుండగానే నా సమస్యని మొత్తము తీర్చేశాడు. నాకు ఆయన గురువు కాదు, నాకు సాక్షాత్తు ఆయన దేవుడితో సమానం. నేను చెప్పకముందే ఆయన నా ఇబ్బందులన్నీ తెలుసుకొని నాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నా ఇబ్బందులన్నీ తొలగిస్తూ నన్ను ఇప్పుడు ఈ స్థితిలో ఉండి మీకు వీడియో చేస్తున్నాను అంటే, గురువుగారి మీద వీడియో చేస్తున్నాను అంటే ఆయన దయ వల్లే నేను ఇప్పుడు నా ఆరోగ్యం బాగుండి నేను ఇప్పుడు వీడియో చేయగలుగుతున్నాను. ఆ దుష్ట ప్రయోగాలన్నింటినీ నా మీద నుండి తీసేసి నన్ను ఇప్పుడు ఒక మంచి సక్రమమైన దారిలో ఉంచారు. ఆయన రుణం నేను ఈ జన్మలో తీర్చుకోలేను. ఆయన దగ్గర నేను శిష్యరికం చేయడం పూర్వజన్మ సుకృతం. ఎందుకనగా ఆయన చేస్తున్న మంచి కార్యాలు ఎన్నెన్నో ఉన్నాయి. ఆ మంచి కార్యాలు ఇక మీదట ఆయన చేస్తూనే ఉండాలి. అమ్మవారు దయ ఉండి అమ్మవారు ఆ గురువుని ఈ భూమి మీదకి పంపించడం జరిగింది. సాక్షాత్తు అమ్మవారు చేయవలసిన పనులన్నీ దుష్టులని శిక్షించడం, అమాయకులని కాపాడడం, ఎవరైతే బ్లాక్ మ్యాజిక్ చేతబడి బాణామతి చేస్తున్నారో వాటి అన్ని విద్య వాళ్ళ చెడు విద్యలన్నీ పారద్రోలి ఎవరెవరైతే చెడు ప్రయోగాలు చేస్తున్నారో వాళ్ళనన్నింటినీ దూరం చేయమని ఈ గురువు గారిని భూమి మీదకి పంపించింది అని నేను అనుకుంటున్నాను. నా గురువు నాకు దేవుడితో సమానం, దైవంతో సమానం. నాకు అలా ఇలాంటి గురువు దొరికినందుకు నేను ఎంతో ఆనందంగా ఉన్నాను. ఆయన దగ్గర ఆయన గురువు గారు చెప్పారు నాకు, ఈ సాధనలో ఎంతో ముఖ్యమైనది ఓపిక, సహనం. ఓపిక సహనంతో ఉంటే ఏ విద్యనైనా కానీ మనము సాధించుకోగలుగుతాం. ప్రత్యంగిర అమ్మవారు చాలా మంచి అమ్మవారు. ఏది అడిగితే అది ఇవ్వగలిగే శక్తివంతురాలు. అమ్మవారిని నేను ఒకటే కోరుకుంటాను, మా గురువుగారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో 10 మందికి లేక 100 మందికి సహాయం చేస్తూనే ఆయన మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాంటి గురువు నాకు దొరకడం పూర్వజన్మ సుకృతం. ఆ గురువు మా ఇంటికి వస్తుంటేనే ఆ అమ్మవారు సాక్షాత్తు ఆ ప్రత్యంగిర అమ్మవారే నడుచుకుంటూ మా ఇంట్లోకి వస్తున్నట్టుగా నేను భావించాను. అలాగే ఆ గురువుగారు 100 మందికి సహాయం చేస్తూ అందరి ఆశీస్సులు, అమ్మవారి ప్రత్యంగిర ఆశీస్సులు కూడా ఉండాలి. అలాగే ఆయన చల్లని చూపు, ఆ ప్రత్యంగిర అమ్మవారి చల్లని చూపు ఎవరెవరైతే అమ్మవారి సాధన చేస్తున్నారో వాళ్ళందరికీ ఆ అమ్మవారి చల్లని చూపు పరిపూర్ణంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇలాగే మా గురువు అయినటువంటి శ్రీ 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 శేషాచార్యులు గురువు గారికి మంచి ఆయురారోగ్యం, సిరి సంపదలు అందించాలని, అలాగే ఆయన చేత ఇంకెన్నో మంచి కార్యాలు అమ్మవారు చేయించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ ప్రత్యంగిర అమ్మ, శేషాచార్యులు గురువు గారు, ఆయన కుటుంబం సంతోషంగా ఉండాలి తల్లి. నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించుమా గురువుగారు, నన్ను క్షమించండి నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే. అమ్మవారు కోరిందల్లా ఇచ్చే కొంగు బంగారం అమ్మ నా తల్లి ప్రత్యంగిర అమ్మ. ప్రత్యంగిర అమ్మవారు ఏది అడిగితే అది ఇస్తుంది. ఏదైనా కానీ మంచి కోసమే చేయాలి, చెడు కోసం చేయకూడదు.
మొదటిగా నేను ఈ గురువు దగ్గరికి వచ్చినప్పుడు నాకు ఎంతో ఆనందంగా అనిపించింది. ఎందుకంటే నేను సరైన గురువు దగ్గరికి వచ్చాను. ప్రత్యంగిర అమ్మవారి గురించి, ప్రత్యంగిర అమ్మవారి ముఖ చిత్రం, ముఖ వర్చస్సు నా గురువులో చూశాను. ఆ గురువుని చూసిన వెంబటే నాకు ప్రత్యంగిర అమ్మవారిని చూసినట్టుగా అనిపించింది. అప్పుడు నేను గురువు గారితో ప్రయాణం చేయడం జరిగింది. ఎప్పుడైతే గురువుగారితో ప్రయాణం చేయడం జరిగిందో అప్పటి నుండి నా సమస్యలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దూరం అవుతూనే ఉన్నాయి. అదంతా నాకు తెలియకుండగానే నా గురువుగారు నా సమస్యలన్నీ తొలగించేస్తూ వచ్చారు. ఇంకా ఈ జన్మకి ఇంకేం కావాలి? ఇంకొక విషయం, గణపతి కృత్య ప్రత్యంగిర మంత్రం చేసేటప్పుడు నాకు గురువుగారు ఆయన చేతుల మీదుగా నాకు మాల ఇవ్వడం జరిగింది. గణపతి కృత్య ప్రత్యంగిర మంత్రం చేసేటప్పుడు ఆయన చేతుల మీదుగా నాకు మాల ఇవ్వడం జరిగింది. ఆ మాలతో నేను ఎప్పుడైతే సాధన చేయడం జరిగిందో అప్పటి నుండి ఆ అమ్మవారి శక్తి నాలో ప్రసవించడం, నాలో ప్రయాణించింది. ఎలాగా అమ్మవారి శక్తి వచ్చింది అని అంటే, గురువుగారు ఇచ్చిన మాల. ఈ మాలలో మీరు చూసినట్టయితే సింహం ముఖం ఈ మాల మీద అచ్చుపడ్డం జరిగింది. సింహం ముఖం ఇది ఏదో కావాలని గీసింది కాదు. ఎప్పుడైతే సాధన మొదలు పెట్టానో అప్పటి నుండి ఇలాగా సింహం ముఖం అచ్చుకుద్దినట్టు. ఇలాగా ఈ విషయం నేను మా గురువుగారికి చెప్పడం జరిగింది. గురువుగారు, ఇలా మీరు ఇచ్చిన మాలలో నాకు ప్రత్యంగిర అమ్మవారి వాహనమైన సింహం ముఖము ఇందులో అచ్చు వేయబడింది గురువు, ఇందులో అచ్చు పడింది గురువు గారు అని చెప్తే, ప్రత్యంగిర అమ్మవారిని అనుగ్రహం నీకు ఉంది, అందుకోసమే నువ్వు ప్రత్యంగిర అమ్మవారి సాధన చేస్తున్నావు, నీకు ఇప్పటి నుండి అంతా బాగుంటుంది, మంచే జరుగుతుంది, అమ్మవారి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుంది అని గురువుగారు ఎప్పుడైతే నాకు చెప్పడం జరిగిందో అప్పటి నుండి సాధన ఇంకా తీవ్రంగా చేయడం మొదలుపెట్టాను. ఎప్పుడైతే సాధన తీవ్రంగా చేయడం మొదలుపెట్టానో అప్పటి నుండి అమ్మవారి అనుగ్రహం కూడా నాకు లభించింది. అలాగే అమ్మవారు కలలో రావడం కూడా జరిగింది. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, సరైన గురువు ఉంటే ఏదైనా సాధించగలుగుతాం. నా జన్మలో అది జరిగింది. నాకు సరైన గురువు దొరికారు కృత్య ప్రత్యంగిరలు నేర్చుకోవడానికి. నా సరైన గురువు ఎవరు అని అంటే శ్రీ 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 శేషాచార్యులు గురువు గారు. ఆయనని జీవితంలో నేను వదులుకోలేను. ఎందుకంటే నాకు తెలియకుండగానే నా సమస్యలన్నీ తీర్చగలిగే శక్తి ఆయనకుంది. నా సమస్యలే తీర్చారని నేను ఆయన వెంబటి ఉండాలనుకోవట్లేదు. ఎప్పుడైతే నేను మొదటిసారి డిసెంబర్ 14వ తారీఖు ఆయన దగ్గరికి వెళ్ళానో అప్పుడే నాకు అర్థమైంది, అమ్మవారి ప్రత్యంగిర అమ్మవారు నన్ను సరైన దారిలోకి తీసుకువెళ్తుంది, సరైన మార్గంలోనే నన్ను నడిపిస్తుంది, సరైన గురువుని నాకు చూపించింది అని అమ్మవారిని వేడుకున్నాను, అమ్మవారిని ధ్యానం చేసుకున్నాను. ఏదైనా అక్షర తప్పులుంటే నన్ను క్షమించండి, మన్నించండి. ఎందుకంటే మొదటిసారి ఈ వీడియో చేస్తున్నాను, ఏం మాట్లాడుతున్నానో నాకు తెలియట్లేదు. అంతా అమ్మవారి అనుగ్రహం, మా గురువు గారి అనుగ్రహంతో నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఇంకా మా గురువు గారి వెంబటే నేను ఉండి అన్ని విద్యలు నేర్చుకొని 10 మందికి సహాయపడుతూ నా గురువు చెప్పిన మార్గంలోనే నేను నడుచుకుంటాను. గురువు ఉన్నంతకాలం శిష్యులకి ఏమీ కాదు, ప్రజలకి ఏమీ కాదు. గురువును నమ్ముకున్న వారు ఎప్పుడూ తప్పుదారిలోకి వెళ్ళలేదు. తప్పుదారిలోకి అంటే ఎవరికి వాళ్ళ గురువుని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడూ కూడా తప్పు అనేది జరగలేదు. గురువుగారితో పూజ చేయించుకున్న వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మంచి జరుగుతుంది. గురువుని నమ్ముకొని చేయించుకున్నారు కాబట్టి గురువు వెంబడి ప్రత్యంగిర అమ్మవారే ఉన్నారు. గురువు ప్రత్యంగిర అమ్మవారే మీ ఇంట్లోకి వచ్చి మీ ఇంట్లో పూజ జరిపించింది. అలాగా గురువుగారు మరెన్నో పూజలు చేయాలని నేను మనస్ఫూర్తిగా గురువుగారిని కోరుకుంటున్నాను. అలాగే గురువుగారికి మంచి ఆరోగ్యం, మంచి ఐశ్వర్యం, మంచి సంతోషముతో ఉండాలని నేను కోరుకుంటున్నాను.
అలాగే ఈ వీడియో తీయగలగడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే, నా గురువు గారి గురించి నేను చెప్పుకోవడమే కాక, ప్రత్యంగిర అమ్మవారు నాకు ఎలాగైతే నాకు మంచి గురువుని చూపించిందో, ప్రత్యంగిర అమ్మవారిని అడిగి నేను నాకు గురువుని చూపించమ్మా అని చెప్తేనే నాకు మంచి గురువుని చూపించింది, నిజమైన గురువుని చూపించింది. అందుకే ప్రత్యంగిర అమ్మవారికి నా ధన్యవాదాలు. అలాగే నా గురువులైన శ్రీ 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 శేషాచార్యుల గురువు గారికి నా వందనాలు. ఆయన పాదపద్మములకు నా శతకోటి వందనాలు. ఆయన ఎప్పుడైతే ఈ మంచి కార్యం మొదలుపెట్టారో ఆయనకు అంత మంచి జరుగుతుంది. ఎవరెవరైతే పూజలు చేయించుకుంటున్నారో వాళ్ళందరికీ 100కి 1000% వాళ్ళందరికీ మంచి జరుగుతుంది. వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. నా గురువు ఉన్నంత వరకు ఎవరికీ ఏమీ కాదు.